మూవీ క్రియేషన్స్ బ్యానర్ పై జంధ్యాల ఉమా నాగ శివ గంగాధర శర్మ, బుద్దాల సత్యనారాయణలు నిర్మించిన అనన్య చిత్రం శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. జంగారెడ్డిగూడెం పట్టణంలోని రాజరాజేశ్వరి థియేటర్లో ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. ఉదయం ఆటను వీక్షించేందుకు పలువురు ప్రముఖులతో పాటుగా ప్రేక్షకులు పెద్ద సంఖ్యలో థియేటర్ వద్దకు చేరుకున్నారు. చిత్రాన్ని వీక్షించి సంతృప్తి వ్యక్తం చేశారు. అంతేకాకుండా చిత్ర బృందానికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ పొల్నాటి బాబ్జీ, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరు కృష్ణ, నాయకులు పరిమి సత్యపండు, రాజాన పండు, చార్టెడ్ అకౌంటెంట్ దాకారపు కృష్ణ మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పట్టణ పరిసర ప్రాంతాలలో నిర్మించిన అనన్య చిత్రం విజయం సాధించడం తమకెంతో సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని వీక్షించాలని కోరారు. ఈ చిత్రానికి ప్రసాద్ రాజు దర్శకత్వం వహించగా జయరామన్, చందనాలు హీరో హీరోయిన్లుగా నటించారు.
చేయకండి. ఆర్బీఐ.
అనన్య మూవీ చాలా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, అయ్యింది కూడా. ఆ డైరెక్టర్ ప్రసాద్ రాజు గారు అసలు నాకు చాలా విచిత్రమైన సంగతి ఏంటంటే, రోజు ఇక్కడ చూసే వాళ్ళందరూ చక్కగా బుద్ధాల సత్యనారాయణ గారు కానీ, మన గంగరాజు మాస్టర్ ఒక ఆయన, దుర్గారావు గారు, నిర్మాత కూడా దీంట్లో యాక్ట్ చేసి ఉంటాడు ఆయన, శర్మ గారు, సత్యరాజు గారు, వీళ్ళందరూ చక్కని ఎడిటింగ్, ఆ సినిమా కథ, మన దుర్గారావు గారు ఒక ఆయన, మన వేగవరం దుర్గారావు గారు కానీ అలా ఎలా నటించారంటే మార్లెస్ అన్నమాట. నేనే చూసి ఆశ్చర్యపోయాను. మన ఈ ప్రాంతంలో ఇంత కళ ఉంది, ఇంతమంది కళాకారుని వెలికి తీసే ప్రయత్నం చేసిన నిర్మాతకి, అదేవిధంగా డైరెక్టర్ గారికి, సహ నిర్మాత గారికి, మన సత్యరాజు గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు అనన్య సినిమా రిలీజ్ సందర్భంగా మరి జంగారెడ్డి నాయకులందరినీ కూడా ఈ యొక్క సినిమా నిర్మాత అలాగే దర్శకత్వం వహించినటువంటి నాయకులు వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించారు. మరి ఈ సినిమా చూస్తున్న కొద్దీ కూడా ఇంకా చూడాలి అనిపించేలాగా ఉంది. సినిమా డైరెక్షన్, మ్యూజిక్, కెమెరా చాలా అద్భుతంగా చిత్రీకరించారు. మరి ఈ సినిమా సూపర్ హిట్ అవుతుంది, అయింది.
నిజంగా ఈ సినిమాలో చూసాం, నిజంగా కూర్చున్న కాడి నుంచి లెక్కబుద్ధి లేకుండా చూడబుద్ధి వేసింది. అంటే సినిమా ఒక ప్రేక్షకుని కూర్చోబెట్టగలిగిందంటే ఈ రోజున అదే ఒక మంచి సినిమా కింద లెక్క. మన ఏరియాలో తీసి మన ఏరియా వాతావరణాన్ని ఇంత బాగా చూపించిన ఫోటోగ్రఫీ వారికి కానివ్వండి, డైరెక్టర్ గారికి, ముఖ్యంగా డైరెక్టర్ గారికి మన ఏరియా ఇంత బాగుంటుంది అని రేపొద్దున రాబోయే రోజుల్లో మన ఏరియా వచ్చి కూడా కొందరు నిర్మాతలు సినిమా తీయొచ్చు అనే విధంగా ఉంది ఈ సినిమా. ఈ సినిమా హిట్ అవుద్దని మేము ఆశిస్తున్నాం, అవ్వాలని కూడా ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈరోజు మన జంగారెడ్డిగూడెం పట్టణంలో రాజరాజేశ్వరి థియేటర్లోని అనన్య సినిమా రిలీజ్ అయింది. మేమందరం కూడా వెళ్ళి ఈ సినిమా చూసాము. చాలా బాగుంది అది.
అలాగే మన జంగారెడ్డిగూడెం ప్రాంతంలోని పారిజాతగిరి, నూకాలమ్మ అమ్మవారి టెంపుల్, అలాగే గంగానమ్మ గుడి సెంటర్ ప్రాంతంలో కూడా 99% జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో తీసిన సినిమా ఇది. ఈ సినిమా ఇంత అద్భుతంగా తీసిన డైరెక్టర్ గారికి, అలాగే దీన్ని సహకరించిన నిర్మాతలకి, అలాగే హీరో గారికి, వాళ్ళందరికీ కూడా జంగారెడ్డిగూడెం పట్టణం తరపున మీ అందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మన జంగారెడ్డిగూడెం ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మన యొక్క కట్టుబాట్లు, పద్ధతులు ఏ విధంగా ఉంటాయని కళ్ళకు కట్టినట్టు చూపించి ఇక్కడ టీం ఎవరైతే ఈ యొక్క అనన్య మూవీ చిత్ర బృందం అంతా కూడా వాళ్ళ మొత్తం ఎఫర్ట్స్ పెట్టినట్టు మనం సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది. అందరూ కూడా చాలా బాగా కష్టపడ్డారు. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చూడవలసినటువంటి, ముఖ్యంగా మన జంగారెడ్డిగూడెం ప్రాంత వాసులు అందరూ కూడా వీక్షించాల్సినటువంటి సినిమా.